హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాల్ని షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. మనం రోజు అన్నం అనేది వండుతూ ఉంటాము. బియ్యాన్ని ఇలా కడిగేటప్పుడు ఆ బియ్యం కడిగిన నీరు బయట పారేస్తూ ఉంటాము. కానీ ఈ వాటర్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా కొంచెం వాటర్ వేసుకొని చెత్త ఏమైనా ఉంటే ఆ వాటర్ని పడేయాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇలా కడిగిన నీటిలోని మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటిని ఏ విధంగా ఉపయోగించాలంటే, మన ఇంట్లోని మొక్కలు అనేవి పెంచుకుంటూ ఉంటాం కదండి, వాటికి ఒక్కొక్కసారి వైట్గా ఆకులకి మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి, లేదా పురుగు అనేది పడుతూ ఉంటుంది కదండి. అలాంటి వాటికి ఈ నీళ్ళు అనేవి మొక్కలకి వేసామంటే ఆ పురుగు పట్టకుండా వైట్గా ఆకులకి మచ్చలు రాకుండా మనకి ఈ చెట్లు అనేవి చాలా బాగా పెరుగుతాయండి మొక్కలు. ఒకసారి ఈ టిప్ని మీరు ఉపయోగించి చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలాగా ఇంట్లోకి హార్లిక్స్ ప్యాకెట్స్, కాఫీ పౌడర్స్ అవి తెచ్చిపెట్టుకుంటుంటాం కదా. ఇవి సగం వాడినప్పుడు మిగతా ప్యాకెట్ని మనం ఈజీగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీటికి కాఫీ పౌడర్కి, హార్లిక్స్ పౌడర్స్కి గాలి తగిలిందంటే గడ్డ కట్టేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఒక బాక్స్లో పెట్టడం కానీ లేదంటే పిన్ కొట్టడం కానీ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లోని వేస్ట్ అని పడేస్తూ ఉన్న ఇలాగా టిక్ టాక్స్ని ఈ విధంగా మనం పెట్టి రీయూస్ చేసుకోవచ్చండి. నచ్చితే కనుక ట్రై చేయండి. మనం ఇంట్లోని టెంకాయల్ని తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. పూజలప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుంటూ ఉంటామండి. వాటిని నార్మల్గా పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా పెట్టారు అంటే కొబ్బరికాయలు నెల రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఇలాగా కొబ్బరికాయలకి పైన కళ్ళు అనేవి ఉంటాయి కదండి, అవి కిందకి కాకుండా ఇలాగా పైకి నిలబడేటట్టు పెట్టుకున్నాము అంటే టెంకాయలు అనేవి అస్సలు పాడవండి. ఈ టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలాగ దారాల్ని ఇంట్లోని దేనికొకదానికి యూజ్ చేయడానికి తీసుకొస్తూ ఉంటాం కదండి. అవి ఇలాగ దారం అనేది ఊడిపోయి మొత్తం కూడా చిక్కు పడిపోతూ ఉంటుంది. మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి. ఒక బాక్స్లో పెట్టేటప్పుడు అన్ని థ్రెడ్స్ కూడా ఊడిపోయి కలిసి చాలా వరకు దారం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మన దగ్గర డబల్ టేప్ ప్లాస్టర్ అనేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలాగ థ్రెడ్కి బ్యాక్ సైడ్ కనుక పెట్టుకొని దానికి మనం తీసి యూస్ చేసిన దారాన్ని ఇలా పెట్టుకున్నాము అంటే చిక్కు పడకుండా దారం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. నచ్చితే కనుక ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మనకి సమ్మర్లోని సమ్మర్లోనే కాదండి, మామూలుగా అయినా సరే ఎండలో ఉండేటప్పుడు కొంచెం ఫేస్ అనేది బ్లాక్గా అయ్యి ట్యాన్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే ఎక్కువ డబ్బులు వేస్ట్ అవ్వకుండా మన ఇంట్లో ఉండే వాటితోటి ఈ చిన్న చిట్కా కనుక ఫాలో అయ్యారు అంటే మనకి ట్యాన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూస్ చేయాలో చూద్దామండి. బంగాళదుంపని తీసుకొని ఒక పిన్నెస్ తీసుకొని ఇలాగా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల బంగాళదుంపలో ఉన్న జ్యూస్ అంతా కూడా పైకి వస్తుందండి. నెక్స్ట్ బంగాళదుంప కూడా మనకి కొంచెం మెత్తబడుతుంది. కొంచెం మెత్తగా అయ్యే వరకు కూడా వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి, బంగాళదుంప అనేది కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడైతే కొంచెం దీనిలోని నిమ్మకాయ జ్యూస్ని అయితే మనం వేసుకోవాలి. కొంచెం ఒక మూడు నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఫేస్ పైన మనం వీడియోలో చూపించిన విధంగా రఫ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా బాగా రఫ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఇలా రఫ్ చేసిన తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక కడిగేసుకుంటే చాలా ఈజీగా ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా వర్క్ అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం సోప్తో అయితే కడగకూడదండి, నార్మల్గా చల్లటి నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇక్కడైతే హ్యాండ్ని నేను వాటర్తో కడిగిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కొంచెమైనా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ట్యాన్ అనేది రిమూవ్ అవ్వడంతో పాటు స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక కప్పు తీసుకొని కొంచెం ఏదైనా సరే మీరు యూజ్ చేసే బాడీ లోషన్ని కొంచెం తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోవాలండి, కొబ్బరి నూనె. అలాగే ఒక అరచక్క నిమ్మరసంలోని ఒక స్పూన్ వరకు మనం నిమ్మరసాన్ని తీసుకోవాలి. ఇందులోనే కొంచెం ఒక చిటికెడు పసుపునైతే వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మన ఫేస్కి అనేది దీన్ని అప్లై చేసుకోవాలండి. ఇలా చేయడం వలన చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. థర్టీ ప్లస్ వాళ్ళకి కొంచెం స్కిన్ అనేది ముడతల కింద పడుతుంది కదండి, ఆ స్కిన్ అనేది టైట్ చేయడానికి మనకి రెమెడీ అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. అన్నం అనేది ఒక్కొక్కసారి గింజి చిక్కబడిపోయి అన్నం అనేది మెత్తగా అయిపోతుంది కదండి, నీరు పట్టేసినట్టుగా. అలాంటప్పుడు ఒకసారి టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక నాలుగు లేదా ఐదు ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి అన్నం కలిపి ఒక రెండు నిమిషాలు ఇలాగా మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత మనం మామూలుగా గంజి అనేది ఇలాగా వంచేసుకుంటే మనకి గంజి అనేది పల్చగా ఉండి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి.
ఈ టిప్ నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం సారీస్ అనేవి ఎక్కువగా మనం అల్మారాలోని పెట్టుకుంటూ ఉంటాము. కానీ సారీస్ అనేవి చిన్న ఫోల్డింగ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సారీస్ ఎక్కువగా ఫోల్డింగ్ చేయాలన్నా కూడా మనకి చాలా పెద్ద పనిగా అనిపిస్తుంది. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని తక్కువ ప్లేస్లో ఎక్కువ సారీసు పట్టే విధంగా మనం ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవడానికి చిన్న టిప్ని చూడండి ఒకసారి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక దువ్వెని తీసుకొని మనకి ఫాల్ ఉన్న సైడు ఇలాగా దువ్వెన పెట్టి ఈ విధంగా కనుక మనం రౌండ్గా ఫోల్డ్ చేసుకున్నట్లయితే వీడియోలో చూపించిన విధంగా మనకి చాలా చిన్న మడత అనేది వచ్చి శారీసు తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ మనం అల్మరాలోని సర్దుకోవడానికి, అల్మరానే కాదండి సెల్ఫ్లు కానీ బీరువా కానీ ఎక్కడైనా సరే మనం ఎక్కువ శారీస్ అనేవి పెట్టుకోవడానికి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం పైన ఫోల్డ్ చేస్తుంటే కింద కూడా కూడా మనం మడత పెట్టకుండానే చాలా ఈజీగా ఈవెన్గా ఒకే ఆర్డర్లోనే మనకి శారీ అనేది ఫోల్డింగ్ అవుతుంది. మనం ఈ విధంగా మొత్తం కూడా ఫోల్డ్ చేసిన తర్వాత కింద ఇలా వేసుకొని చిన్న మడతగా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా సర్దుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు శారీలోని దువ్వెన అనేది తీసేయాలి. తీసేసి చిన్నగా ఫోల్డ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి.
మనం ఇదే విధంగా సిల్క్ శారీస్ అనే కాదు, పట్టు శారీస్ కానీ మిగతా ఏ క్లాత్ శారీస్, కాటన్ శారీస్ అయినా సరే ఈ దువ్వెనను ఉపయోగించి చాలా చిన్న మడతగా ఈజీగా మనం వేసేసుకోవచ్చండి ఫోల్డింగ్ అనేది. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఎక్కడ కూడా క్లాత్ అనేది జారలేదు. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. బిగినర్స్కి అయితే సారీ ఫోల్డింగ్ రాని వాళ్ళు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యి చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. దువ్వెన్ని యూజ్ చేసి మిగతా క్లాత్ కూడా ఫోల్డ్ ఫోల్డ్ చేసి చూపించానండి. సారీసు చాలా నీట్గా వచ్చాయి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.